మొన్న ఒక వీడియోలో మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగినా, మా కిచెన్ లో ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయా అని. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిండ్రు. అవును, మా కిచెన్ లో చేంజ్ అయిన ఐటమ్ ఏంటంటే కర్రీ వండే కడాయి. కొంతమంది ఆ కడాయి లింక్ ఇవ్వండి అక్క అని అడిగిండ్రు. అలా అడిగిన వాళ్ళకి సారీ, ఎందుకంటే నేను ఆ కడాయిని ఆన్లైన్ లో తీసుకోలేదు, ఆఫ్లైన్ లో జగిత్యాల్లో తీసుకున్నా అండి. నేను last time Jagtial tower circle వెళ్ళినప్పుడే అనుకున్నా, మీతో కూడా చెప్పిన, అక్కడ ఇత్తడి ఐటమ్స్ చాలా బాగున్నాయి, ఏదైనా ఒకటి తీసుకోవాలని. మన వైటీ ఫ్యామిలీ మెంబర్స్, నా well wishers morning lunch box video చూసి ప్రతి ఒక్కరు కామెంట్ పెడుతూనే ఉన్నారు, అక్క మీరు ముందు ఆ కర్రీ వండే కడాయి మార్చండి, అల్యూమినియం పాత్రలలో కర్రీ వండడం అంత మంచిది కాదు హెల్త్ కి అని. నా కుటుంబ క్షేమం కోరే మీ అందరూ చెప్పినప్పటి నుండే స్టీల్ కడాయి కొనడానికి ట్రై చేస్తున్నా గానీ ఒకసారి గంగాధరలో కొందాం అనుకున్నా గానీ K G steel rate seven fifty అంట. కడాయి weight minimum one and half K G two kgs లేకపోతే కర్రీ మాడిపోతుంది. టూ కేజెస్ కడాయి తీసుకోవాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుందని ఇంకా వద్దులే అనుకున్నా. మొన్న జగిత్యాల వెళ్ళినప్పుడు అక్కడ షాప్ లో ట్రై చేద్దామని వెళ్ళినాము. వాళ్ళు కూడా సేమ్ అదే రేట్ చెప్పిండ్రు. కానీ మేమందరము బేరాలాడి టూ కేజెస్ వెయిట్ ఉన్న కడాయిని పదకొండు వందలకే తీసుకొచ్చినాము. ఈ రేట్ పెట్టచ్చా? కామెంట్ చేయండి.